ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ప్రభునందు ప్రియులారా, దేవుని మహా గొప్ప కృపను బట్టి దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈ 4వ అధ్యాయాన్ని కొన్ని వచనాలు చదువుకొని మనం ముందుకు సాగుదాం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి. మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరు ఎలాగూ నడుచుకుని దేవుని సంతోషపరచవలనో మా వల్ల నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొంచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము. మీరు పరిశుద్ధులొకటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఫలమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగిండుటే దేవుని చిత్తము. ఈ విషయమందెవడను అతిక్రమించి తన సహోదరునికి మోసం చేయకుండవలెను. ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనుషుని ఉపేక్షింపడు కానీ మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుని ఉపేక్షించుచున్నాడు. పరిశుద్ధుల తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించిన అనుభవ జ్ఞానంలో మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, వాక్శక్తినిచ్చి మీ సేవకుని నోట మాతో మాట్లాడండి. శ్రేష్ఠుడైన మా పురుషుడు, మా ప్రియుడు, మా ప్రభువుని నేర్చుకుంటూ ఆయన మూలంగా కలిగే జీవాన్ని అనుభవించడానికి సహాయం చేయమని యేసు ప్రభు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఈ తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో శ్రేష్టమైన సంగతిని తెలియజేస్తూ ఉన్నాడు.
4, 5 వచనాల్లో మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము అని అన్నాడు. దేవుని చిత్తము అన్నాడు. 3వ వచనం చదవండి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. మీరు ఒక మాట చదివితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మీరు ఈ మాట చదవండి. 2వ వచనం, కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని. చూసారు, పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడ్డాం. ఎందుకనంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డా. ఇలా అనుకోండి, యేసు ప్రభునందు విశ్వాసం వచ్చినప్పుడు క్రీస్తు యేసునందు దేవుని ఎదుట పరిశుద్ధులం, అది మన స్థితి. పరిశుద్ధులుగా ఉండాలి, అది జీవితం. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా అనగా సువార్త నమ్మినప్పుడు యేసు ప్రభువును బట్టి దేవుని ఎదుట పరిశుద్ధులం అనేది మన స్థితి. అక్కడ పరిశుద్ధత అనేది మన స్థితి. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు అనంటే పరిశుద్ధత కలిగి జీవించటం అనేది జీవితం. సో అందుకనే ఈ 14వ క్షమించండి, ఈ 4వ అధ్యాయం తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఈ వచనాల్లో ఫస్ట్ ఏమన్నాడు 3లో, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తం. చూసారు, జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తం, జారత్వానికి దూరంగా ఉండటం దేవుని చిత్తం. దాన్ని అది ఆ జారత్వం జరగకుండా శరీరంలో చూసుకోవటమే పరిశుద్ధత కలిగి ఉండటం. కింద రాశాడు చూడండి 4, 5, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెను. చూసారా, పరిశుద్ధత యందు ఘనత యందు తన తన ఘటము. ఘటం అంటే ఏంటి?
ఘటం అంటే మన దేహములు అన్నమాట. ఈ దేహములు దేవునికి ఆలయములు. ఈ దేహంలో ఉన్న అవయవాలు కాపాడబడాల. పరిశుద్ధత విషయమై, ఘనత విషయమై అవి హెచ్చించబడాల. సో అలా హెచ్చించబడకపోతే అన్నాడు, దేవుని చిత్తం మనలో జరగట్లా. దేవుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధులుగా తీర్చింది ఎందుకు? పరిశుద్ధులుగా ఉండటానికే. పరిశుద్ధులుగా ఉండటం అని మన ద్వారా జరిగేదా? అది కూడా చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం. కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అని చెప్పి వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మనకే. అంటే పరిశుద్ధులుగా పరిశుద్ధులు అని చెప్పబడుతున్న వారికి పరిశుద్ధతను కలిగి జీవించటానికి కొరకు ప్రభు ఆయనే పరిశుద్ధులుగా చేశాడు. దానికి ప్రభు ఆయనే. పరిశుద్ధంగా జీవింపజేయటానికి ప్రభు ఆయనే. మీకు అర్థమవుతున్న పాయింట్ అంటే విశ్వాస మూలంగా దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలవబెట్టాడు, అది స్థితి. అదే యేసు ప్రభునందు విశ్వాసంతో మనం జీవిస్తే పరిశుద్ధతలోనికి, దేవుని చిత్తం జరిగించడానికి, జారత్వానికి దూరంగా పరిశుద్ధతకు ఘనతకు అర్హులుగా చేసేది కూడా ఆయన. అందుకని దీన్ని అన్నాడు హెబ్రీ పత్రిక 12:2లో, విశ్వాసమును కర్త అంటే దేవుని ఎదుట మనల్ని విశ్వసించినప్పుడు నీతిమంతులుగా నిలవబెట్టినవాడు, పరిశుద్ధులుగా నిలవబెట్టినవాడు, అది విశ్వాసమున కర్త. కొనసాగించేవాడు పరిశుద్ధులం కాబట్టి పరిశుద్ధతను కలిగి జీవించడం కానీ నడిపిస్తున్నవాడు, కొనసాగింపు. అందుకనే మీరు ఆలోచన చేస్తే జాగ్రత్తగా ఈ ఒక్క మాట వినండి. ఆయన మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చినవాడు మాత్రమే కాదు, దేవుని ఎదుట పరిశుద్ధత అనే ఫలంలోకి నడిపించేవాడు కూడా ఆయనే. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాస మూలంగా పరిశుద్ధులం అనేది చెట్టు, పరిశుద్ధత కలిగి జీవిస్తున్నాం అనేది ఫలం. అందుకని మీరు ఇలా చదువుతున్నారా? మీరు గమనించారా? గలతీ పత్రిక 5:22లో ఆత్మ ఫలమేమనగా అన్నాడు. ఆత్మ ఫలం ఫస్ట్ ప్రేమ. ఇప్పుడు అక్కడ ఎందుకు అలా రాశాడు? గలతీ 5:22లో ఆత్మఫలం ఏమనగా ప్రేమను ఎందుకు రాశాడో మీరు జాగ్రత్తగా గమనించండి, మీకు చెప్తాను. ఇదే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మీరు చదివితే అసలు పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రేమకును ఈ రెండింటికి లింక్ ఏంటని మీరు ఆలోచన చేస్తే 4వ అధ్యాయం మొదటి నుంచి చదవండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి, మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు కాగా మీరు ఎలాగూ నడుచుకుని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారంగా మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము. చూసారా, ప్రభువైన యేసునందు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము అని ఏ విషయంలో? ప్రభువును సంతోషపెట్టే విషయంలో. రెండో వచనంలో రాస్తూ ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి అనే విషయాన్ని మీరు మా వల్ల నేర్చుకుంటున్నారు. ఆ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందాలని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఏ విషయంలో? ప్రభువును సంతోషపెట్టే విషయంలో. మీరు చదివితే గలతీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం చదివితే 7, 8, 9 వచనాల్లో, నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడునైతేనా దేవుని దాసుడను కాకయే పోదును. ఇలా చెప్పండి. మనం దేవుని దాసులుగా ఉండాలంటే, దేవునికి లోబడే వారంగా, ఆయన మాటకు లోబడే వారంగా ఉండాలంటే మనం మనుషులను సంతోషపెట్టాలని ప్రయత్నం చేయకూడదు. అయ్యగారినో అమ్మగారినో మన ఇంట్లో ఉన్న ఎవరినో సంతోషపెట్టాలని చేసే ప్రయత్నాలు ఇవన్నీ ఏంటంటే ఎస్కేపింగ్ అనమాట. పరిశుద్ధతను, ఘనత అనే జీవితానికి నుంచి ఎస్కేప్ అవడానికి చేస్తున్న ప్రయత్నాల్లో ఉంటాయి. మనుషులను సంతోషపెట్టేవారమైతే దేవుని దాసుని కాకే పోవద్దుని అన్నాడు పౌలు. అందుకని నేను మనుషులను సంతోషపెట్టట్లా. నేను మనుషులను సంతోషపెడితే దేవుని దాసుని కాకపోదును. నేను దేవుని దాసుని కాకపోతే నన్ను ఆయన ఎలా వాడుకుంటాడు? నేను ఆయనకి దాసుని అయితేనే కదా వాడుకుంటాడు. నేను పూర్ణ విధేయతను చూపిస్తేనే కదా వాడుకుంటాడు. దాసుడుగా నన్ను నేను ఆయనకి అప్పగించుకుంటేనే కదా వాడుకుంటాడు. మనం పాపానికి దాసులం కాదు, శరీరానికి రుణస్థులం కాదు, కానీ దేవునికి దాసులం. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి దాసులం. మనం క్రీస్తు దాసులం. పౌలు ఎలాగ అన్నాడు, ఇంకా చెప్పాలంటే క్రీస్తు దాసులం అన్నాడు. సో క్రీస్తు దాసులం. క్రీస్తు ప్రభు ఎవరో? మనం పరిశుద్ధులుగా తీర్చినవాడు మాత్రమే కాదు, మనకు పరిశుద్ధత అనే స్థితి ఇచ్చినవాడు మాత్రమే కాదు, ఆ స్థితి తాలూకు జీవితంలోకి నడిపించేవాడు. అంటే పరిశుద్ధత అనే ఫలములోనికి నడిపించేవాడు. పరిశుద్ధులం అనేది చెట్టు, పరిశుద్ధత అనేది ఫలము. అర్థమైందా? సో ఇప్పుడు అప్పగించుకోకపోతే, దాసుడుగా మనం అప్పగించుకోకపోతే, క్రీస్తుకు దాసులమని ఎరిగి మీ అవయవములను నీతి సాధనాలుగా వాడండి అన్నాడు. నీతి సాధనాలుగా మన అవయవాలు వాడబడాలంటే క్రీస్తు దాసులమని అప్పగించుకోవాలి. క్రీస్తు దాసులమని అప్పగించుకోవాలి.
అందుకనే ఇలా అనుకోండి. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం పరిశుద్ధులం కాబట్టి, దేవుని కుమారులం కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. అది పట్టుకోండి. యోహాను 14:16. పరిశుద్ధాత్ముడు ఎందుకు నివసిస్తున్నాడు అంటే పరిశుద్ధులం కాబట్టి. పరిశుద్ధులం కాబట్టి నివసిస్తున్నాడు. ఎందుకు? పరిశుద్ధతలోనికి నడిపించడానికి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం, యేసుక్రీస్తునందు పరిశుద్ధులు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాం. ఆ పరిశుద్ధతను మనకి ఇవ్వటానికి పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు. ఇప్పుడు ఇలా అనుకోండి, క్రీస్తు దాసులమని ఎరిగి మనం పరిశుద్ధతను కలిగి జీవించడానికి మనకిచ్చిన ఆత్మను అనుసరించి జీవించాలి. అందుకనే గలతీ పత్రిక 5వ అధ్యాయం 22 చదువుదాం చూడండి. 5:22, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అన్నాడు కదా. అయితే ఆత్మఫలమేమనగా అన్నాడు. ఇప్పుడు 16 చదవండి. నేను చెప్పునిదేమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి. ఆత్మఫలం ఏమనగా అని చెప్పి ఆత్మానుసారంగా నడుచుకున్నాడు. ఆత్మానుసారంగా నడుచుకుంటే కలిగేవి ఆత్మఫలాలు. ఎందుకంటే ఆత్మానుసారంగా నడుచుకోవటం వల్ల ఆత్మఫలాలు ఎలా కలుగుతాయని మీరు అడిగితే ఇదే 5:16లో చెప్పాడు గలతీ పత్రిక. మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటున్నప్పుడు శరీర ఇచ్చలు నెరవేరు. అందుకని ఇక్కడ చెప్పాడుగా తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 4లో 4:4, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక, అంటే ప్రభువుని ఎరగని వాళ్ళలో ఏముంటాయి? కామాభిలాషలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఈ కామాభిలాషలే కదా జారత్వంలోనికి అపవిత్రత్వంలోనికి మనల్ని తీసుకెళ్ళాయి. అసలు ఈ అభిలాషలే లేకుండా చేస్తారంటున్నాడు. అది ఇక్కడ పరిశుద్ధత ఫలించటం అంటే అభిలాషలు కూడా రావు. ఆ జారత్వానికి మూలమైన ఈ అభిలాషలు, ఈ దురాశలు ఇవి కూడా రావన్నమాట. 4:4, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటము ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగియుండుటే దేవుని చిత్తం. ఇప్పుడు ఇలా పట్టుకోండి, ఈ పాయింట్ మీకు అర్థమైతే చాలా బాగుంటుంది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధులం, సదాకాలానికి పరిశుద్ధులం దేవుని ఎదుట, అది స్థితి. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా సదాకాలం పాపాలన్నింటినీ మన సదాకాలానికి మన నీతిమంతులుగా తీర్చాడు.
సదాకాలానికి దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలవబెట్టాడు. సో సదాకాలానికి పరిశుద్ధులు కాబట్టి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముని పని ఏంటంటే పరిశుద్ధతలోనికి నడిపించటం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధతలోకి నడిపించడానికి ఆయన చేస్తున్న పని ఏంటంటే నన్ను అనుసరించండి అని చెప్తాడు. ఆత్మను అనుసరించండి. ప్రభు చెప్తున్నాడు, మీరు ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీ మీ ఘటములతోటి, మీ మీ ఘటాలతోటి అన్నాడు కదా. మీ మీ ఘటాలు అంటే మీ మీ దేహాలతోటి దేవుని ఎలా ఘనపరచాలో, ఎలా సంతోషపరచాలో ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ఆత్మను అనుసరించి జీవించేవారమైతమా శరీర ఇచ్చలు నెరవేరవు. ఎందుకు నెరవేరవు? ఆత్మ ఫలాలు ఫలిస్తాం కాబట్టి. ఆత్మ ఫలాల్లో ఫస్ట్ది ఏంటి? ప్రేమ. ప్రేమ ప్రేమ అనేది ఫలం మనం ఫలిస్తే ఏం జరుగుతుంది? రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం చదవండి. రోమా 13:10, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటే. అర్థమైందా? ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కాబట్టి పొరుగువానికి కీడు చేయని ప్రేమ ఆత్మానుసారంగా నడుచుకోవటం ద్వారా ఫలిస్తాం. ఆత్మానుసారంగా ఎందుకు నడుచుకోవాలి? దేవుని ఆత్మ గలవారం. దేవుని ఆత్మ మనలోకి ఎప్పుడు వచ్చాడు? యేసు ప్రభునందు విశ్వాస మూలంగా పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. సదాకాలానికి దేవుని కుమారులు మనం పిలువబడుతున్నాం కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. సదాకాలానికి పరిశుద్ధులం కాబట్టి, యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా సదాకాలం పరిశుద్ధులం కాబట్టి సదాకాలం నివసించే పరిశుద్ధాత్ముడు మనలో ఉంటున్నాడు. అందుకనే మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మునికి వాగ్దానం చేయబడిన ఆత్మ అని పేరు. ఎఫెసీ పత్రిక 1:13, లూకాసువార్త 24:49, అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 8-9 వచనాలు. సో వాగ్దానపు ఆత్మ ఎల్లప్పుడూ నివసిస్తాడు. సో అందుకనే మీరు ఇలా ఆలోచన చేస్తే ఆత్మను అనుసరించి జీవిస్తే అభిలాషలు ఉండవు. అభిలాషలు ఉండవు సరికదా, ఆత్మ ద్వారా దేవుని ప్రేమను నేర్చుకుంటాం, ప్రేమను ఫలిస్తాం. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 5:5లో ఆయన మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ మనలో సంపూర్ణంగా కుమ్మరించబడింది అని అన్నాడు. ఆయన మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ సమృద్ధిగా కుమ్మరించబడింది, దేవుని ప్రేమ.
ఎప్పుడు పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడో? యేసుప్రభుని ఎప్పుడైతే నమ్మానో అప్పుడే పరిశుద్ధుడిగా తీర్చబడ్డాను సదాకాలానికి. అప్పుడే సదాకాలం నాలో నివసించడానికి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. సో పరిశుద్ధాత్ముడు వచ్చింది ఎందుకు? పరిశుద్ధుండి కాబట్టి పరిశుద్ధత అనే ఫలములోనికి నడిపించడానికి. పరిశుద్ధత అనే ఫలానికి మూలమేంటి? ఆత్మను అనుసరించడం. ఆత్మను అనుసరిస్తే ఆత్మ ద్వారా నా హృదయంలో కుమ్మరించబడిన దేవుని ప్రేమ, రోమా 5:5 ప్రకారం ఆత్మ నాకు తెలియజేస్తాడు. దేవుడు నిన్ను ఇంత ప్రేమించాడు, నిన్ను ఇంత ప్రేమించాడు, ఇంత పొడవు, ఇంత వెడల్పు, ఇంత లోతు, ఇంత ఎత్తుతో నిన్ను ప్రేమించాడు. ఎఫెసీ 3:19. దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడు, ఎంత వెడల్పు ఆయన ప్రేమ, ఇంత లోతు ఆయన ప్రేమ, ఇంత ఎత్తు ఆయన ప్రేమ, ఇంత పొడవు ఆయన ప్రేమ. కొంచెం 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 నేర్పిస్తాడు. ఆయన ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులు ఎంతో తెలుసుకునే కొద్దీ అంతగా ప్రేమను మనం ఫలిస్తాం. ఈ ప్రేమ పొరుగువానికి కీడు చేసే ప్రేమ కాదు. పొరుగువానికి కీడు చేయదు ఈ ప్రేమ. ఎందుకంటే ఈ ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్న ప్రేమ కాబట్టి ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. కీడు చేయదు కాబట్టి ఈ ప్రేమలో మనం పొరుగువానిది ఏది ఆశించం. అతని ఎద్దునైనా, అతని గాడిదనైనా, అతని భార్యనైనా దేనిని ఆశించం. ఇప్పుడు దురాశ ఉండదు. దురాశలు ఉండవు. దురాశలు ఉన్నప్పుడు శరీరేచ్ఛలు నెరవేరు. పరిశుద్ధతను కలిగి ఉండటం అనేది నేను జాగ్రత్తగా ఉండాలి, నేను జాగ్రత్తగా ఉండాలి, నేను పెర్ఫెక్ట్గా ఉండాలి, ఇదేం కాదు. బోళ్ళంతమంది అయిపోయారు ఇలాగా. మా మట్టుకు మేమే చాలా దెబ్బ తినేసాం. సత్యం మాకు బోధపడిన తర్వాత విశ్వాసమును కర్త ఆయనే, కొనసాగించేవాడు ఆయనే. యేసుప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, దేవుని కుమారుడని దేవుని ఎదుట నన్ను నిలవబెట్టింది ప్రభువునందు విశ్వాసమే. ఇప్పుడు పరిశుద్ధుడుగా పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలిస్తూ జీవించడానికి కూడా ప్రభునందు విశ్వాసమే. నన్ను పరిశుద్ధుడిగా దేవుని ఎదుట నిలబెట్టింది ప్రభునందు విశ్వాసమే. పరిశుద్ధత అనే ఫలాన్ని నాలో కనబరిచేది లోకానికి ప్రభునందు విశ్వాసమే. కాబట్టి అప్పుడు ఒక్కసారి విశ్వసించాను, యేసు ప్రభు నా రక్షకుడు, నా ప్రభువు, నా పాపముల కొరకు మృతి పొంది తిరిగి లేచాడు అని. ఇప్పుడు అప్పుడు ఒకసారి నమ్మని ఇప్పుడు ప్రతిరోజు ప్రభువు యొక్క ప్రేమను దాని పొడవు వెడల్పు లోతు ఎత్తులు తెలుసుకుంటూ తెలుసుకుంటూ జీవించాలి. ఎంత లోతులోకి ఆయన ప్రేమలోకి మనం వెళ్తున్నామో అంత ఎక్కువగా పరిశుద్ధతలోనికి మనల్ని పరిశుద్ధాత్ముడు నడిపిస్తాడు. ఎంతగా ఆయన ప్రేమను నేర్చుకుంటున్నామో, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. దేవుని ప్రేమ పొరుగువానికి కీడు చేసేది కాదు. పాపాత్ముల కొరకు కూడా ప్రాణం పెట్టిన ప్రేమ. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టిన గనక ప్రేమ ఎట్టుదో తెలుసుకుంటున్నాం. యోహాను మొదటి పత్రిక 3:16.
కాబట్టి ప్రభువుని ఎంత నేర్చుకుంటామో అంత ప్రేమను అంతగా ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. ప్రేమ అంటే ఏంటో తెలిస్తే పొరుగువాని బాధ పెట్టడానికి, పొరుగువాని కుటుంబాన్ని నాశనం చేయటానికి, పొరుగువాని వాటన్నిటిని బట్టి మనం అసూయ పట్టడానికి, ఇలాంటి వీటికి ఛాన్స్ ఉండదు అనమాట. అందుకని మీరు ఎలాగూ ప్రభువుని సంతోష పెట్టాలో మా వలన విన్నారు, మా వలన నేర్చుకుంటున్నారు. ఆ విషయాలు మీరు ఇంకా అభివృద్ధి చెందాలి. అందుకని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. మీరు అయ్యగారులను అమ్మగారులను సంతోషపెట్టడానికి కాదు, ఎవరెవరినో సంతోషపెట్టడానికి కాదు, భార్యను సంతోషపెట్టడానికి కాదు, భర్తను సంతోషపెట్టడానికి కాదు, పిల్లల్ని సంతోషపెట్టడానికి కాదు. అసలు వీళ్ళందరూ మీ విషయమై ఎప్పుడు సంతోషించాలంటే మీరు మీ మీ ఘటాలు కాపాడుకోండి. మీ మీ ఘటాలంటే మీ దేహములు దేవునికి ఆలయములు. ఈ ఆలయాల్లో ఉన్న అవయవాలు, శరీరంలో అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలలో జారత్వము జరగకుండా, ఈ అవయవాల్లో అపవిత్రత జరగకుండా, ఈ అవయవాల్లో శరీర కార్యాలు కనబడకుండా ఆత్మచేత నడిపించబడండి, ఆత్మానుసారంగా నడుచుకోండి. అప్పుడు ఆత్మఫలం ఫలిస్తారు. ఆత్మఫలము అంటే దేవుని ప్రేమ ఫలిస్తాం. ఈ ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. కాబట్టి ఖచ్చితంగా అందరితో సమాధానం కలిగి ఉంటాం, అన్ని విషయాల్లో సమాధానం కలిగి ఉంటాం. అప్పుడు చక్కగా మనం గొప్ప ఫలములతో కూడిన జీవితాన్ని మనం జీవిస్తాం. అసలు మీరు ఇలా ఆలోచన చేస్తే దేవుని చిత్తం ఏంటంటే, పరిశుద్ధులు మనందరం, పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నాడు, ఆత్మచేత నడిపించబడుతూ శరీర కార్యాలకు దూరంగా ఉండాలా. ఇదే దేవుని చిత్తం. జారత్వానికి దూరంగా ఉండటం, అపవిత్రతకు దూరంగా ఉండటం, మన మన ఘటములను, ఈ దేహములను, దేవుని ఆలయం, పరిశుద్ధాత్మక ఆలయాలైన ఈ దేహములను పరిశుద్ధతయందు ఘనతయందు ఉంచాల. అదే రాశాడు ఇక్కడ, తన తన ఘటమును దేని యందు? పరిశుద్ధత యందును ఘనత యందును. ఎందుకాక కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును కాపాడుకోవాలి. అందుకనే అసలు యాక్చువల్గా యేసుప్రభు నమ్మకముందు మనం పాపమునకు దాసులం, శరీరానికి రుణస్థులం అన్నట్టుగా బ్రతికాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మునుపు వారితో కూడా కలిసి మీరు శరీరం అపవిత్రపరుచుకున్నారని చెప్పాడు. మునుపు వాళ్ళందరితో ఉన్నాం మనం, శరీరాన్ని అపవిత్రపరుచుకున్నాం. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నాం. ఇప్పుడు వారందరితో లేము, ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నాం. లోకానికి వేరుగా ఉన్నాం, వారందరికీ వేరుగా ఉన్నాం, క్రీస్తులో ఉన్నాం. క్రీస్తులో ఉన్నాం. క్రీస్తులో ఉన్నప్పుడు మనము పరిశుద్ధతను కలిగి జీవించకపోతే క్రీస్తులో ఉన్న జీవితం మనం చూపించట్లా. క్రీస్తులో ఉన్నాం. విశ్వాసం అంటే క్రీస్తు యేసునందు ఉన్నాడు. మరి విశ్వాసి జీవించకపోతే క్రీస్తు యేసునందున్న జీవితం మీద ఎవరికి తెలియదుగా. కాబట్టి పరిశుద్ధతను మనం కలిగి జీవించినట్లుగా ఆయన మనల్ని జీవింపజేయటానికి పరిశుద్ధాత్మనిచ్చాడు. పరిశుద్ధాత్ముని బట్టి మనం జీవిస్తే, ఆత్మను అనుసరిస్తూ జీవిస్తే దేవుని చిత్తం నెరవేరుతుంది మన జీవితాల్లో. దేవుని చిత్తం ఏంటి? పరిశుద్ధులు పరిశుద్ధతను ఫలించాల. కాబట్టి మనకి ఇవ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించబడిన దేవుని ప్రేమను మనం నేర్చుకుంటే అది ఆత్మానుసారంగా జీవించటం. అప్పుడు ఆత్మఫలమనే ప్రేమ ఫలిస్తాం. అప్పుడు పొరుగువానికి కీడు చేయని జీవితాన్ని మనం జీవిస్తాం. ఈ జీవితం కొరకే పిలువబడ్డామండి మనం. ఇదే స్వాస్థ్యము లాంటి జీవితం, ఇదే మనం అనుభవించవలసిన స్వాస్థ్యము, ఇదే దేవుని చిత్తం నెరవేర్చుట, ఇదే దేవునిని సంతోష పెట్టుట. దేవుని సంతోష పెడితే దేవుని దాసులం, దేవుని దాసులమైతే దాసులకు ఆయన సహాయం చేస్తాడు. వీటన్నిటి నుంచి మనల్ని విడిపిస్తాడు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం పరిశుద్ధులుగా, దేవుని కుమారులుగా, నీతిమంతులుగా తీర్చి దేవుని ఎదుట నిలవబెట్టింది. అదే యేసుక్రీస్తునందు విశ్వాసం, ప్రతిరోజు విశ్వాసం, ప్రతిరోజు ఈ దేహాల్ని పరిశుద్ధంగా, పరిశుద్ధత కలిగి ఉంచుతుంది. అర్థమైందా? ఒక్కసారి విశ్వాసం పరిశుద్ధులు అని నిలవబెట్టింది. అనుదిన విశ్వాసం ప్రతిరోజు పరిశుద్ధత అనే ఫలాన్ని దేహంలో, ఈ అవయవాలలో తీసుకొస్తుంది. కాబట్టి దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆత్మను అనుసరించి జీవిద్దాం, ఆత్మఫలమైన ప్రేమ ఫలిద్దాం. ఆ ప్రేమను బట్టి పొరుగువానిది ఏది ఆశించని అభిలాషలు లేని జీవితం జీవిస్తూ దేవుని సంతోషపరుస్తూ పరిశుద్ధత ఎందును ఘనత ఎందును మన ఘటాలు కాపాడబడుతూ జీవిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆయన మన విశ్వాసమును కర్త మాత్రమే కాదు, కొనసాగించేవాడు. అనగా విశ్వాసానికి కర్త అంటే దేవుని ఎదుట మనల్ని పరిశుద్ధులుగా నిలవబెట్టాడు నమ్మినప్పుడు.
కొనసాగింపు అంటే బతుకుతున్న దినాలన్నింటిలో ఈ దేహములో కామాభిలాషలు కానీ శరీరేచ్ఛలు కానీ కనబడకుండా చేసేవాడు ఎప్పుడు అనంటే ఆయన మనకిచ్చిన ఆత్మను అనుసరించి జీవిస్తూ ఆత్మ ద్వారా దేవుని ప్రేమను తెలుసుకుంటూ ఆ ప్రేమను బట్టి పొరుగువానికి కీడు చేయకుండా మనం జీవిస్తున్నప్పుడు దేవుని చిత్తం నెరవేరుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఈ సంగతులు మీ అందరికీ బోధపరచును గాక. ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. మీరు చెప్పబడిన సంగతులు నాయన మీ అందు విశ్వాస మూలంగా మా ప్రభువా పరిశుద్ధులుగా మమ్మల్ని తీర్చారు. అది మా స్థితి. అనుదినము మీరు మాకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా మీరు మాలో కృమ్మరించిన దేవుని ప్రేమను మేము నేర్చుకుంటున్నప్పుడు యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా యేసు ప్రభువుని నేర్చుకుంటూ దేవుని ప్రేమను మేము ఎరుగుతున్నప్పుడు నాయన ఆత్మఫలం అనే ప్రేమ, పొరుగువానికి కీడు చేయని ప్రేమ, మనుషులను సంతోషపెట్టాలని ఆతృత పడని ప్రేమ, ప్రభా మిమ్మల్ని సంతోషపెట్టే జీవితంలోకి మమ్మల్ని నడిపించే ప్రేమ అనే ఫలాన్ని మేము పొందుతాం. అప్పుడు పరిశుద్ధత అనేది మా దేహాలలో నివాసం చేస్తుంది. పరిశుద్ధత యందు ఘనత యందు మా ఘటాలు కాపాడబడతాయి. నేను అలాగన మమ్మల్ని నడిపించడానికి నేను మీరు మాకు ఇచ్చిన మీ కృపకై స్తోత్రాలు. ఈ సందేశం మా ప్రియులందరూ ఎరుగునట్లు జ్ఞానము ప్రత్యక్షత గల మనసు దయచేయండి. ఈ పరిచర్యను చక్కగా ఘనంగా జరిగించి మహిమ పొందమని, ఈ సంగతులన్నింటి విషయంలో ప్రియులందరూ గ్రహింపు దయచేయమని, మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించమని, మీ కృపచేత నడిపించమని యేసు ప్రభు వారి పేరిట స్తోత్రములు స్తుతులు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట ప్రేమ వందనాలండి. రేపు ఎల్లుండి, అనగా రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, సెకండ్ సాటర్డే, ఈ 2 రోజులు హుండీలో మందిరం ప్రతిష్ట మాత్రమే కాదు, 2 రోజులు మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి మేలు పొందటానికి ప్రభు తన కృప మీ అందరికీ దయచేయనుగాక. అందరికీ వందనాలు.